Welcome back to our channel Bhagya Bhaskar blogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన ఛానల్లోని నేను ఒక కొత్త ప్రోడక్ట్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఏంటా ప్రోడక్ట్ అని చూస్తున్నారా? గుడ్ డాట్ నుంచి నేను ప్రోటీజ్ అనే ప్రోడక్ట్ని తీసుకొచ్చానండి. ఈ ప్రోడక్ట్ చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఇది ISO certify అయ్యడం సరే కంపెనీ నుంచి అండి. అదే RCM అండి. ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది కదా, కంపెనీ నుంచి కొత్తగా లాంచ్ చేశారండి ఈ ప్రోడక్ట్ అనేది. ఈ ప్రోడక్ట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. Mainly high protein, high fibre and high calcium ఉండడం వల్ల ఇవి పిల్లలకు పెడితే ఇంకా చాలా చాలా బాగుంటుందండి. వాళ్ళు యాక్టివ్గా ఉంటారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. అంతేకాకుండా ఇది పిల్లలకి పెట్టడం వల్ల ఏంటంటే మనం పిల్లలకి రోజువారీ కూడా మనం ప్రోటీన్స్ అయ్యి అనేది ఇవ్వాల్సిన మోతాదులో ఇవ్వట్లేదు. అందువల్ల ఇలాంటివి అప్పుడప్పుడు కూడా మనం పిల్లలకి పెడుతూ ఉంటే వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. అంతేకాకుండా వీటితోటి మనం చాలా డిషెస్ కూడా తయారు చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ చికెన్ పకోడీ అని, పాయసం కానీ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ ప్రోడక్ట్ కానీ మీకు నచ్చినట్లయితే నేను స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ అనేది ఇస్తాను. వాళ్ళకి ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేసి ఈ ప్రోడక్ట్ అనేది మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీ దగ్గరలో ఎక్కడైనా సరే RCM stores ఉంటే అక్కడికి వెళ్ళి విజిట్ చేయండి. కన్ఫామ్గా ఈ మన గుడ్ డాట్ ప్రోటీన్స్ అనేది దొరుకుతుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలనేది నేను వీడియో తీసి పెడతాను.
మార్నింగ్ మార్నింగ్ హడావిడి లేకుండా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా మనం బిర్యానీ లాగా చేసి ప్యాక్ చేయొచ్చండి. అంతేకాకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్ కూడా ఖాళీ చేసి మరీ తీసుకొస్తారండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అనేది మొదలు పెట్టేద్దాం. ప్యాకెట్ ఓపెన్ చేయగానే ఇలా ఉంటాయండి. వీటిని కొన్ని నీళ్ళు వేసి ఉడకపెట్టుకోవాలి. వీటిని ఉడకబెట్టుకోవడానికి కొన్ని నీళ్ళు వేసుకోవాలి. ఇవి చూడడానికి మిల్ మేకర్లా ఉంటాయి కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. ఇవి ఉడకబెట్టుకొని కొంచెం వాటర్ అనేది పిండేసుకున్న తర్వాత దీనికి మనం మసాలాలు అన్నీ యాడ్ చేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా కొంచెం ఒక 2 మినిట్స్ ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత ఇలాంటి చిల్లులు గిన్నె కానీ ఏదైనా స్ట్రైనర్ కానీ పెట్టుకొని వాటర్ అంతా కూడా వంపేసుకోవాలండి. ఆఫ్ చేసుకొని ఈ గిన్నెలోని మనం వాటర్ అనేది ఎక్సెస్ వాటర్ అంతా కూడా వంపేసుకుందాం.
ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఇదైపోయిందండి. ఇప్పుడు మనం బాగా చల్లారిపోయి వీటిని మనం ఇప్పుడు మసాలాలన్నీ కలుపుకుందాం. చూస్తున్నారా, షేప్ కూడా సేమ్ చికెన్ పీసెస్ ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ కారం, గరం మసాలా, మిరియాల పొడి, చికెన్ మసాలా, ధనియాల పౌడర్. ఈ మసాలాలన్నీ కూడా వేసేసుకుందాం. పెరుగు 2 స్పూన్స్ వేసుకుందాం. ఒక నిమ్మ చెక్క, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అంతా కూడా బాగా కలిసేలా కలుపుకుందాం. ఆయిల్ కూడా వేసుకుందాం. ఇది నానుతూ ఉంటుంది, మనం ఆయిల్ కూడా వేసుకుంటే మరుగుతుందండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం వీటిని పకోడీలా వేసుకుందాం. లో టు మీడియంలో పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ వేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదండి, ఇలా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ తీసుకొని తీసేసుకుందాం. ఇది 100% వెజిటేరియన్ అండి. నాన్ వెజ్ తినలేని వాళ్ళకి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. టేస్ట్లో అయితే మాత్రం సేమ్ చికెన్ పకోడీ ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. ఎవరికైనా సరే ఇది ప్రోటీన్స్ కావాలి అనుకుంటే నేను స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇలాగే మిగిలినవన్నీ కూడా వేయించుకోవడమే. చూస్తున్నారా, మన ప్రోటీజ్ గుడ్ డాట్ వారి ప్రోటీజ్ వెజిటేరియన్ అండి, 100% చాలా టేస్టీగా ఉంటుంది. నేను చికెన్ పకోడీ తయారు చేశాను. ఇది కానీ పిల్లలు పెడితే చాలా హై ప్రోటీన్ కదండి, ఇందులో ఫైబర్ అండ్ కాల్షియం కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఆనియన్స్ అండ్ లెమన్ తీసుకొని ఒక్కొక్క పీస్ తీసుకొని మనం టమాటో సాస్లో ముంచుకొని తింటుంటే చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే మాత్రం ఇంకా అలా ఇలా ఉండదు. చూస్తున్నారా, నిజంగా చాలా చాలా బాగుందండి. దీంతో పాటు ఆనియన్ కానీ పేర్ చేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా సరే ఈ ప్రోడక్ట్ కానీ నచ్చినట్లయితే మీరు కూడా నేను స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీ దగ్గరలో ఆర్సిఎం స్టోర్స్ ఎక్కడున్నా సరే అక్కడికి వెళ్ళి మీరు విజిట్ చేసుకొని ఈ ప్రోడక్ట్ అనేది పర్చేస్ చేసుకోవచ్చండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మెయిన్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి.